శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున నూటికో కోటికో ఒక్కరు. ఏమండి, ఇది తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా వినదగ్గటువంటి అంశం అండి. మన మధ్య ఉన్నారు ఇలాంటి వాళ్ళు, ఆదర్శప్రాయంగా ఉన్నవాళ్ళు పది మందికి. అలాంటి మార్గదర్శకుల గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అనగనగా ఒక డెబ్భై ఏళ్ల తాత, ఒక ఏడేళ్ల మనవరాలు. సాయంకాలం పూట ఆ తాత మనవరాలి చిటికిన వేలు పట్టుకొని అలా ఊరి బయట మర్రి చెట్టు దగ్గర ఉన్నటువంటి రచ్చబండ దగ్గరకు తీసుకెళ్ళి ఊరి పెద్దలతో కబుర్లతో కాలక్షేపం చేస్తూ ఉండేవాడు ప్రతిరోజు. ఆ మనవరాలు మాత్రం రచ్చబండ దిగి అక్కడే ఉన్న చిన్న లైబ్రరీ, అంటే చిన్న గ్రంథాలయం లాంటి దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పుస్తకాలు చూస్తూ ఉండేది ఆ ఏడేళ్ల పాప. అలా నాలుగు రోజులు పుస్తకాలు చూశాక చదివి చూడాలనిపించింది. అంతే, పిల్లల కథల పుస్తకాలు కనిపిస్తే చదివేసింది. టైమే తెలియలేదు. చీకటి పడ్డాక తాత వచ్చి చిటికిన వేలు అందిస్తే పుస్తకం మూసి తాతతో పాటు ఇంటికి వచ్చేసేది. అలా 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 ఆ మనవరాలకి పన్నెండేళ్ళు వచ్చేసరికి గ్రంథాలయంలో ఉన్న అన్ని పుస్తకాలు కూడా చదివేసేసిందండి. కొత్త పుస్తకం ఒక్కటి కూడా మిగలలేదు. ఇక గ్రంథాలయానికి వెళ్ళాలంటే విసుగనిపించేది. తాతయ్యతో పాటు మర్రి చెట్టు కిందే కూర్చుండేది. వాళ్ళు చెప్పుకునేటువంటి కబుర్లు వింటూ ఆసక్తిగా మరి అలాగే మొహం పెట్టి నిశ్చేష్టురాలై ఉంటూ ఉండేది. ఒకరోజు చీకటి పడింది. కళ్ళు కనిపించని తాత చిటికిన వేలు పట్టుకొని దోవ చూపిస్తూ ఇంటికి తీసుకెళ్తోంది మనవరాలు. ఉన్నట్టుండి తాత ఆగిపోయి, నేను ఒక గేయం మొదట్లో ఏం చెప్తాను, నువ్వు దాన్ని పూర్తి చేయగలవా మనవరాలా అని అన్నాడు. ఇది అందరికీ తెలిసిన గేయమే తల్లి అన్నాడు. అని పద్యాల ఆటలోకి దిగారు ఆ తాత మనవరాలు. సరే తాత చెప్పు అని మనవరాలు కూడా ఆటలోకి దిగింది. నాకే రెక్కలుంటే అనే గేయాన్ని తాత ఆరంభించాడు. మామూలుగా అయితే ఆ గేయం ఇట్లా ఉంటుందండి. నాకే రెక్కలుంటే నీలాకాశంలోకి ఎగిరిపోతాను, అందమైన చోట్లెన్నో చూసేస్తాను, గొప్పవారిని కలుస్తాను, గుప్త నిధులు వెతుకుతాను. ఈ పద్యం మనవరాలకి తెలిసినా సరే అప్పటికప్పుడు తన పంధాలో, తన బాటలో, తనదైన స్టైల్లో సరికొత్తగా మొదలెట్టి, తాతయ్య నేను చెప్తాను విను అని, నాకే రెక్కలుంటే పక్కూరి గ్రంథాలయానికి ఎగిరిపోతాను, మరిన్ని పుస్తకాలు చదివేస్తాను అని చెప్పేసింది చప్పట్లు కొడుతూ హాయ్ అంటూ. ఆ చీకట్లో తాత కళ్ళు ఆనందాన్ బాష్పాలతో మెలమెల మెరిసిపోయాయి.
ఆ తాత ఆ మనవరాలతో ఆ రాత్రి పక్క మీద ఇలా అన్నాడు, అమ్మా, వంద సంవత్సరాలకు ముందు అమెరికాలో ఆండ్రూ కార్నేజీ అనే ఒక ఆయన ఉండేవాడమ్మా. ఆయన కోటీశ్వరుడు. చనిపోయేటప్పుడు ఆస్తి పిల్లలకు చెందాలని చెప్పి రాయలేదు. ఆ డబ్బుతో వీలైనన్ని గ్రామాల్లో గ్రంథాలయాలు కట్టించాలని రాశాడు. నేను అమెరికా అయితే వెళ్ళి చూడలేదు, కానీ అక్కడి గ్రామాల్లో కనిపించే ప్రతి గ్రంథాలయం ఆయన డబ్బుతో కట్టించేదని చెప్తుంటే విన్నానమ్మా అని చెప్పాడు. నీకు పుస్తకాలంటే ఎంత ఇష్టమో ఈ గేయాన్ని పూరించడం బట్టి నాకు తెలిసింది తల్లి. నాకు ఒక చిన్న మాటిస్తావా? నువ్వు పెద్దదానివి అయిన తర్వాత నీ దగ్గర అవసరానికి మించిన డబ్బుంటే ఒక్క ఒక్క గ్రంథాలయానికైనా పుస్తకాలు కొనిస్తానని నాకు ప్రామిస్ చెయ్యవా అన్నాడు తాతయ్య. ఆ మనవరాలు అమాయకత్వంగా ఆ తాత చేతిలో చెయ్యేసి అలాగే తాతయ్య అన్నది. ఆ పాప చదువుతూ చదువుతూ పెద్దదైపోయిందండి. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగో సంవత్సరానికంతా బెంగళూరు ఐఐఎస్సి ప్రాంగణంలో ఇంజనీరింగ్ పోస్ట్ గ్రాడ్యుయేట్ చేయగలిగిన ఆడపిల్ల దేశంలోనే ఆమె ఒక్కటిగా ప్రఖ్యాతిగాంచింది, విఖ్యాతిగాంచింది. ఇంకా ఇంకా పెద్దదైంది, ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఇన్ఫోసిస్ చైర్పర్సన్ అయిందండి. ఆ తాత మనవరాలు ఇద్దరు కూడా ఆనందంగా సంతోషంగా ఉన్నారు. ఆమె పేరు సుధానారాయణమూర్తి అండి. మరి ఇన్ఫోసిస్ ఫౌండేషన్ ద్వారా సుమారు పదివేల గ్రంథాలయాలకు పుస్తకాలు కొనిచ్చి తాత కలలను సాఫల్యం చేసింది, తాత కలలకు సాకారం చుట్టింది, తాత ఆశయాలను నెరవేర్చింది. సుధామూర్తి గారి కథల్లో తెలుసుకోవాల్సింది ఏమిటంటే, కనిపించిన మంచి పుస్తకమల్లా సరే చదవబట్టే ఆమెకు ఐన్స్టీన్, న్యూటన్ అవగాహన చేసుకునే శక్తి పుష్టి కలిగే వాళ్ళని గురించి. ఆమె మామూలు సాఫ్ట్వేర్ ఇంజనీరే కాదు, ప్రపంచంలోనే గొప్ప సృజనాత్మక శక్తిగా ఆవిర్భవించింది, క్రియేటివిటీగా. ప్రపంచ విజయాలు సాధించేది పుస్తకాల పురుగులే అని నిరూపించింది. ఈ సంకలన పుస్తకం ఎక్కడదంటే పూలు పళ్ళు అని సంకలన పుస్తకం నుండి సేకరించిన అంశం ఇది. మరి ఇప్పుడు ఆలోచిస్తే ఆ మనవరాల గురించి మరికొంత సమాచారం అందరికీ తెలిసిందే, మళ్ళీ నేను చరిత్ర చరణంగా చెప్పినట్టు అవుతుంది. అయినా కూడా గర్వంగా చెప్పుకోవాలి, మనం భారతీయులం అయిన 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 వాళ్ళం కాబట్టి. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఎనిమిదో తారీఖు మహిళా దినోత్సవం, ఉమెన్స్ డే రోజున రాష్ట్రపతి కోట కింద సుధామూర్తి గారు రాజ్యసభకు నామినేట్ అయ్యారు. అది అందరికీ తెలిసిన విషయమే, మహిళా తల్లులకు హర్షదాయకం అది. సామాజిక సేవ, దాతృత్వం, విద్యతో సహా విభిన్న రంగాలకు సుధామూర్తి చేసిన కృషి అపారమైనది, అమోఘమైనది.
చిరకాలం శాశ్వతమైనటువంటిది, స్ఫూర్తిదాయకం కూడా అని తనను రాజ్యసభకు నామినేట్ చేస్తున్నట్టు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పినప్పుడు ఆమె కృతజ్ఞతాంజలి తెలియజేశారు. మరి నిజంగా సుధామూర్తి లాంటి ఆదర్శప్రాయులు, ఆదర్శవంతులు మహిళామణుల్లో ఎందరెందరో వెలుగులోకి రావాలి. అలాంటి వాళ్ళు నూటిలో నూటికో కోటికో ఒక్కరు మనకు కనిపిస్తూ ఉంటారు. సమాజంలో సమాజ సేవ చేయాలనే సంకల్పం మాత్రం ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆచరణలో పెట్టడానికి అది కష్టసాధ్యమే అవుతుంది. ఇష్టసాధ్యం చేసుకోవాలి దాన్ని. ఏదో విధంగా మనకు తోచిన విధంగా మన సాటివాడికి సహాయపడితే అది సమాజ సేవే అవుతుంది. మన ఇంట్లో ఉన్నటువంటి అమ్మా నాన్నలకు కానీ గ్రాండ్ పేరెంట్స్కి కానీ ఏదో ఒక విధంగా హెల్ప్గా ఉంటూ సహాయం చేస్తే అది కూడా సమాజ సేవ కిందకే వస్తుంది. అసలు అదంతా అక్కర్లేదండి. నిన్ను నువ్వు ఉద్ధరించుకుంటే అది కూడా సమాజ సేవ అవుతుంది. నిన్ను నువ్వు మంచిగా మలుచుకుంటే అది కూడా సమాజ సేవ అవుతుంది. నిన్ను నువ్వుగా చెడు గుణాలన్నీ విసర్జించి మంచి గుణాలతో ముందుకు సాగితే అది కూడా సమాజ సేవే అవుతుంది. ఎవరికి హాని చేయకుండా ప్రశాంతంగా మన జీవితం సాగిపోతే అది కూడా సమాజ సేవ అవుతుంది కదా. సో సుధామూర్తి గారి గురించి ఈ రోజున మనం Naarumanchi నోటా ఓ మంచి మాటలు తెలుసుకున్నాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.